Hi hello friends, good morning. Time అయితే సిక్స్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే బాగా వర్షం పడుతుంది, చాలా లేట్గా లెగిచాను. ఇంకా అయితే ముందైతే చకచకా లెగిసి రైస్ కుక్కర్లో అయితే రైస్ కడిగి పెట్టాను. అది కొంచెం అది మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా నానాలని. ఇంకా రైస్ కడిగి పెట్టిన తర్వాత నేనైతే కుక్కర్లో పప్పు వేసాను. పప్పు వేసిన తర్వాత వేరే గిన్నెలో మొన్న మా వారు సంతకెళ్ళినప్పుడు మునక్కాయలు తెచ్చారు. కొంచెం ముదురుగా అనిపించినాయి, అందుకని అయితే నేను కొంచెం మంచినీళ్ళు పోసి అయితే మునక్కాయలు బాగా వాష్ చేసి దాంట్లో వేసి ఉడికి ఉడకనట్టు అయితే తీసాను, కొంచెం ఉప్పేసి. అలా అయితే కొంచెం తొందరగా కుక్ అవుతాయి ఉన్న టైంలోనైతే అలా చేశాను. ఇంకా వేడి నీళ్ళు పడేయకుండా ఆ వేడి నీళ్ళలోని చింతపండు వేస్తే అది కూడా త్వరగా కుక్ అయిద్దని అయితే వేసాను. ఇంకా అయితే చింతపండు అయితే నానే లోపల అయితే పప్పు కూడా ఉడికేసింది ఫ్రెండ్స్. పప్పు ఉడికిన తర్వాత అదిగో మునక్కాయలు కూడా కొంచెం ఉడికి ఉడికినట్టుంటే ఇంక తీసి పక్కన వేసాను. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అవి ముక్కలు అవ్వకూడదు కాబట్టి అందుకని ఊరక అలా ఉడికి ఉడికినట్టు పట్టుకుంటే ఇరిగి ఇరిగినట్టు అని అయితే ఉండి చూడు, అలా అయితే ఉంచాను. ఇంక తర్వాత అయితే నేను సాంబార్కి అయితే టమాటా, ఆనియన్, దోసకాయ, బెండకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, మునక్కాయ ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కానీ ప్లేట్లో కరివేపాకు లేదులేండి, ఫ్రిడ్జ్లో నుంచి ఇంకా తీయలేదు. ఇంకా ఫస్ట్ అయితే తాలింపు పెట్టయితే కొంచెం పోపులు, ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసిన తర్వాత ఆనియన్ వేసాను. ఆనియన్ అనేది బాగా ఫ్రై చేయలేదు, ఎందుకంటే సాంబార్లో కదా, బాగా ఫ్రై చేస్తే కొంచెం అన్నంలోకి తగిలితే బాగుండదని కొంచెం కొంచెమే ఫ్రై చేసాను. అది ఫ్రై చేయంగానే అయితే కొంచెం అలానే మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసాను. ఆ ముక్కలు కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై అయింది ఫ్రెండ్. ఫ్రై అయిన తర్వాత పప్పు కూడా ఉడికింది. ఏంది ఆ పప్పు అలా ఉంది అనుకున్నారు, అది చేలో పండింది నేచురల్ పప్పు ఫ్రెండ్స్, అందుకే అది అలా ఉంది. ఇంకా అయితే ఆ పప్పులో కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసాను. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆ ఫ్రైలో వేసుకున్న అదే మనం వేయించుతున్నాం కదా దొండ అది వాటిల్లో అయితే వేసాను. వేసిన తర్వాత దాంట్లో అయితే కొంచెం బెల్లం అయితే వేసాను. మనకి సాంబార్కి ఎక్కువ టేస్ట్ ఇచ్చేది ఏంటో తెలుసా, బెల్లం. అస్సలు నేను సాంబార్ పొడి యూజ్ చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడు ఏ స్టాక్ ఉంటాయి, అందుకనేసి నేనేమి యూజ్ చేయను. మునక్కాయ, టమాటా, దోసకాయ ఇవే యూజ్ చేస్తాను. అదిగో ఫ్రెండ్స్, అవి అయితే బాగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఇవి అయితే వేసేస్తున్నా. నేను వాటిల్లోనే ముక్కలు నూనెలో వేసినప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసాను, ఎందుకంటే వాటికి ముక్కలకు కూడా పట్టిద్దని అయితే ఉప్పు పసుపు వేసి పది నిమిషాల నుంచి ఇంకా పప్పు ఇది పప్పు కూడా వేసేసాను. పప్పు వేసిన తర్వాత అది బాగా తెరలనివ్వాలి. పొంగొచ్చి పొంగు పట్టినప్పుడు ఇంకా ఆపేసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుండిద్ది. అసలు ఏమి ఇంగ్రీడియంట్స్ వేయకుండా మన ఇంట్లో ఉన్న నేచురల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అదిగాక ఇప్పుడు బయట ఫుడ్ కూడా అసలు తినకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా రోగాలు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ అసలు బాగలేదు. ఎంత కష్టమైన ఇంట్లోనే సింపుల్గా చేసుకుని తినండి. అదిగో ఫైనల్గా కరివేపాకు వేసాను. నేను ఎందుకు తాలింపులో కరివేపాకు వేయనంటే, ఇదిగో తాలింపులో వేసే కన్నా మనం ఏదైనా కర్రీ అయినప్పుడు వేస్తుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఇంకా అయితే ఇంకా ఫైనల్గా అయితే సాంబార్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సాంబార్ అయితే పక్కన పెట్టి పిల్లలకైతే నీళ్ళు కాగపెట్టాలి, టైం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పటికే సెవెన్ టెన్ అయింది. టైం చూసుకోవడం పని చేసుకోవడం అన్నట్టు అవుతుంది ఆ పని. అదిగోండి పిల్లలు అయితే వాళ్ళ పని వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు కూర్చొని కార్య వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుని అయితే కూర్చున్నారు. ఇంక రైస్ కూడా అయిపోయింది. ఇంక ఈ లోపల వర్షం పడితే మాకు చీదర చీదరగా ఉండేది ఫ్రెండ్స్. ఆ బండలన్నీ కడుక్కోవాలి, అదిగా గేదెల కాడికి వెళ్తారు కదా, తొక్కుతూనే ఉంటారు. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. అసలు పిల్లల్ని టిఫిన్ పెట్టేటప్పుడైనా రెడీ చేసేటప్పుడైనా అస్సలకి వీడియో తీయటమే అవ్వదు, ఎందుకంటే అప్పటికప్పుడు హడావుడి అయిపోద్ది. ఇంక వ్యాన్ వచ్చి నుంచునిద్ది, ఇంకా మా వారేమో అరుస్తారు, ఇంకా అందుకని అయితే వీడియో తీయటం అవ్వదు. ఇంకా పిల్లలకి టిఫిన్ తెస్తే ఇంకా ఆ టిఫిన్లో రెండు ఇడ్లీ మిగిలితే అది నేను కూడా తినేసాను. ఇంక ఈ లోపల మా హస్బెండ్కి కూడా అన్నం పెట్టాను. ఫ్రెండ్స్ మనకి ఎన్ని పనులున్నా కింద కూర్చొని అన్నం తింటే ఆ సాంప్రదాయమే వేరు. మనం మంచం మీద కూర్చొని అన్నం తింటేనంటే మంచానికి నాలుగు కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళు నిండితేనే మనకి కడుపు నిండుదంట, లేకపోతే నిండదంట. అందుకని అయితే మా ఇంట్లో అయితే మేమైతే కింద కూర్చొని తింటారు, నేనైతే మంచం మీదే కూర్చొని తింటాను. నాకు అలా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అలవాటు వచ్చింది. ఫైనల్గా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను రెండు ఇడ్లీ తినేసాను. తినేసి అయితే బట్టలు ఉతికి అయితే అది ఆరేసి ఇంకా బండలు తుడిచాను ఫ్రెండ్స్. వర్షం పడతానే ఉంది ఈరోజు అయితే బట్టలు కూడా ఆరవు, ఏం చేద్దాము. ఒకరోజు ఉతకపోతేనే ఎన్ని బట్టలు వస్తాయో, ఇంక రెండు రోజులకైతే ఇంకెన్ని బట్టలు వస్తాయని ఉతికి ఆరేసాను. ఇంక శుభ్రంగా నేను ఫ్రెష్ అప్ అయినాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంక ఈ వీడియో ఇక్కడ ఆపేసాను, ఎందుకంటే మమ్మీకి ఒక ఫ్రాక్ కుట్టాలి ఫ్రెండ్స్, అందుకని అయితే వీడియో అయితే ఆపేసాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to Anantha vlogs. Video.